పాలన వన్ ఇయర్ పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ విజయోత్సవాలు యాదాద్రి భువనగిరి జిల్లాలో ఇంత అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి సభాధ్యక్షులు పెద్దలు జిల్లా కలెక్టర్ గారు హనుమంతరావు గారికి, అదేవిధంగా డీజీపీ రాజేష్ చంద్ర గారికి, పెద్దలు మేము భువనగిరి ముద్దుబిడ్డ ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి గారికి, ఉద్యమకారుడు ఇంకా సమయం ఉంటే దుమ్ము దులుపుతాడు, జనాలు లేరు కానీ తక్కువ మాట్లాడిండు, అంత పొల్లు పొల్లు పొట్టు పొట్టు మా మందుల సమయన్న గారు తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రతి పథకాన్ని జనాలకు గుండెల్లో చేరువకపోయే విధంగా సాంస్కృతిక కార్యక్రమంతో నిజంగా అక్కగారు చాలా బాగా నృత్య ప్రార్థనలు చేసినటువంటి అలక్య గారికి, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్లకు పెద్దలు వీరారెడ్డి గారు, జేసీ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, జెడ్పీసీఓ గారు, మీ స్థానిక చైర్మన్ గారు, నా క్లాస్మేట్ వెంకన్న గారు, గ్రంథాలయ చైర్మన్ గారు, మా అడిషనల్ కలెక్టర్ గారు గంగాధర్ గారు, ఇంకా వేదిక పెద్దలకు, వేదికకు ముందున్నటువంటి పుర ప్రముఖులందరికీ కూడా ఈ విజయోత్సవ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా అనిల్ కుమార్ అన్న, మా సామెలన్న మాట్లాడినాక ఏం మిగలదు ఇక. ఇంకా జనాలుంటే ఇంకా ఆయనతో నేను ఇంకొక రెండు ముచ్చట్లు కూడా వాళ్ళే మాట్లాడారు. కానీ నిజంగా చాలా సంతోషం. ఒక్క సంవత్సరంలో మీరు అందించినటువంటి స్ఫూర్తితోటి ఈ ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన ఏ రకంగా ముందుకు పోతుందో కళ్ళకు కట్టినట్టుగా ఇప్పటిదాకా మీ అందరి ముందు మా పెద్దలు ఉంచారు. కాబట్టి నిజంగా కూడా పది సంవత్సరాల పాలనకు ఒక్క సంవత్సరం పాలనకు తెలంగాణ ప్రజలు వ్యత్యాసాన్ని గమనిస్తున్నారు. ఇదే కదా మనం కోరుకుంది. అరవై కళ అరవై సంవత్సరాల కలను తల్లి సోనియమ్మ నెరవేర్చి మిగులు బడ్జెట్ తోటి తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ చేతిలో పెడితే ఇలా అప్పుల కుప్పగా చేసినా కానీ వాళ్ళ అప్పులకు వడ్డీలు కట్టుకుంటూ వాళ్ళ తప్పులను ఒక్కొక్కటిగా సరిదిద్దుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన మంత్రులంతా కూడా ఇలా కలిసికట్టుగా తెలంగాణను అభివృద్ధి వైపులో దూసుకెళ్లే విధంగా నిజంగా కూడా ప్రతి డిపార్ట్మెంట్ అంటే రైతులకు కానీ, మహిళలకు కానీ, నిరుద్యోగులకు కానీ, యువతకు పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ప్రజాపాలన ప్రభుత్వం. నిజంగా కూడా మాకే ఒక్కొక్కసారి అబ్బరిపోయే విధంగా మా ముఖ్యమంత్రి పాలన ఒక మాట అంటే అది వేదంగా ఏదైతే మనం తెలంగాణ సిద్ధించిన తర్వాత రైతాంగానికి అప్పులు ఉండొద్దని చెప్పి ఏదైతే మన ప్రియతమ నాయకుడు భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు వరంగల్ రైతు డిక్లరేషన్ లో తెలంగాణ రైతాంగం అప్పుల పాలుండొద్దు, ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ అని చెప్పి రాహుల్ గాంధీ గారు రైతు డిక్లరేషన్ ప్రకటిస్తే ఆ గాంధీ కుటుంబం ఒక మాట చెప్పిందంటే దాన్ని శిలాశాసనంగా పరిగణించి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పులు చేసిన మా రాహుల్ గాంధీ గారు ఒక మాట అంటే దాన్ని వేదనంగా ఇరవై ఒక ఇరవై రెండు వేల కోట్ల రుణమాఫీని ఇరవై ఐదు రోజుల్లో చేసి మళ్ళీ మొన్న మో నాలుగో దశలో ఇరవై ఐదు లక్షల మందికి తెలంగాణ రైతాంగాన్ని రుణముక్తి చేసినటువంటి ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీది, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఈ ఒక్క సంవత్సరంలోనే రైతుల కోసం యాభై నాలుగు వేల కోట్లు వెచ్చించి రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, రైతుల కోసం ఇచ్చే సబ్సిడీ కావచ్చు, బోనస్ ఐదు వందలే కావచ్చు, యాభై నాలుగు వేల కోట్లు నా రైతన్నల కోసం తెలంగాణ ప్రభుత్వం, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖర్చు పెట్టిండు. ఇది రైతు ప్రభుత్వం, ఇది రైతు కళ్ళల్లో ఆనందం చూస్తున్నాం. భరోసా ఇస్తుండు. ఎన్ని వేల ఎకరాలు వేసుకోండి, సన్నధాన్యం పండించండి, ఆ సన్నధాన్యాన్ని చివరి గింజ వరకు కూడా కొంటాం. కొన్న మూడు రోజులనే మీ ఖాతాలో బోనస్ తో పాటు మీ అమౌంట్ వేస్తామని చెప్పి ఇలా గౌరవ ముఖ్యమంత్రి నిన్నే నల్గొండ స్టేట్మెంట్ ఇచ్చిండు. ఇలా భారతదేశంలో వ్యవసాయ రంగంలో congress party ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఇలా అరవై ఆరు పాయింట్ డెబ్బై ఏడు లక్షల ఎకరాల్లో వరి ధాన్యం బాగు చేస్తే భారతదేశంలో నూట యాభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండించిన చరిత్ర తెలంగాణ తెలంగాణ రైతాంగానికి. ఈ తెలంగాణ రైతాంగానికి ఈ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది కాబట్టి ఇలా రైతు సాగు పెరిగింది, దిగుబడి పెరిగింది. ఇది ప్రజాపాలన, ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన. అదే కాకుండా ఏ తెలంగాణ వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకున్న శ్రీకాంతాచారి, పోలీస్ కిష్టయ్య యాదన్న వాళ్ళ బలిదానంతో వచ్చిన తెలంగాణ ఇవాళ ఒక్క సంవత్సరంలో ఏ రాష్ట్రంలో ఏ సంవత్సరంలో ఇన్ని వేల ఉద్యోగాలు నింపలే. యాభై నాలుగు వేల నూట నలభై రెండు ఉద్యోగాలు ఒక్క సంవత్సరంలో నిరుద్యోగులకు ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఇది ప్రజాపాలన, ఇది గౌరవ ముఖ్యమంత్రి పాలన. ఇలా నిరుద్యోగుల కోసం ఏర్పడినటువంటి తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలంటే దాన్ని సార్థకత చేసి దాన్ని నిజం చేసిన ప్రభుత్వం congress ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి. మహిళలకు పెద్దపీట వేసిండు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఈ ఒక్క సంవత్సరంలో నూట పది కోట్ల మంది మా మహిళలు ఇలా ఉచిత బస్సులు వాడుకొని మూడు వేల ఏడు వందల కోట్లను ఇలా మనం మా మహిళలకు లబ్ధి చేసినామంటే ఇది congress party, ఇది ప్రజాపాలన, గౌరవ ముఖ్యమంత్రి పాలన. మా పెద్దలు చాలా విషయాలు చెప్పారు. యాదాద్రి భువనగిరి జిల్లాకు రాష్ట్రంలో గతంలో పేదోడికి ఆరోగ్యం వికటిస్తే ప్రతి పేదోడు కార్పొరేట్ స్థాయిలో ఆరోగ్యం అందాలని మన ప్రభుత్వం వచ్చిన రెండో రోజునే ఆరోగ్యశ్రీ పథకాన్ని ఐదు నుంచి పది లక్షలు పెంచినాం. గతంలో ప్రైవేట్ హాస్పిటల్లో లేకపోతే అక్కడ అందుబాటులో ఉన్నటువంటి హాస్పిటల్లో చికిత్స చేసుకుంటే సుమారు సంవత్సరానికి నాలుగు వందల కోట్లు వాళ్ళిస్తే మన ప్రభుత్వం ఒక్క సంవత్సరంలో ఎనిమిది వందల ముప్పై కోట్లు ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. అది మా యాదాద్రి భువనగిరి జిల్లాలో సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, ఎల్ఓసీల ద్వారా పదమూడు కోట్ల రూపాయలు ఈ యాదాద్రి భువనగిరి జిల్లాకు వచ్చినాయి. అందులో ఏడున్నర కోట్లు మా ఆలేరు నియోజకవర్గానికి వచ్చినాయి. ఇది ప్రజాపాలన, ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన. ఏ రంగం పోయినా రంగాన్ని అభివృద్ధి చేసుకుంటూ సమయానికి నిధులు ఇచ్చుకుంటూ, ఇలా పెద్దలు ఎల్లాగా చెప్పారు, గత పదేళ్లుగా తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయి, మా ఎస్టీ ఎస్సీ మైనార్టీ బీసీల పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటది, హాస్టల్లో మంచి మెస్ ఛార్జీలు వస్తాయి, హాస్టల్లో మంచి భోజనం వస్తుంది, సన్న బియ్యం వస్తాయని ఆశపడి తెలంగాణ తెచ్చుకుంటే పదేళ్లలో ఒక్క రోజు కూడా హాస్టళ్లకు తొంగి చూడలే, మెస్ ఛార్జీలు పెంచలే. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాస్మెటిక్ ఛార్జీలు అని చెప్పి ఇలా ఫార్టీ పర్సెంట్ నలభై శాతం మెస్ ఛార్జీలు పెంచిన ఘనత కాంగ్రెస్ పార్టీని. ఇది ప్రజాపాలన. మరి ఇదంతా మనం చేసుకుంటూ పోతున్నాం కానీ ప్రజలకు వివరించలేకపోతున్నాం. నిన్న మా గౌరవ ముఖ్యమంత్రి కూడా చెప్పిండు, మనం చేసే వాళ్ళం తప్ప చెప్పే వాళ్ళం కాదని. అంటే ఒక్కొక్కటిగా ప్రజలకు అందుబాటులో ఇచ్చుకుంటూ తల్లి సోనియమ్మ అభయహస్తం ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలో ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసి ప్రతి ఇంటికి ప్రభుత్వ ఫలాలు అందాలి, సంక్షేమ పథకాలు అందాలి. ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, రెండు కళ్ళ లెక్క చూసి తెలంగాణను భారతదేశానికే రోడ్ మోడల్ చేస్తున్నటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీని, గౌరవ ముఖ్యమంత్రి. ఇక సన్నాసులు చెప్తున్నారు, మేము యాదాద్రి భువనగిరి జిల్లాకు మెడికల్ కాలేజ్ తెచ్చినాం, మేము ఇచ్చినామని. యాడిచ్చారు? పేపర్ మీద ప్రకటిస్తున్నా మా గౌరవ కలెక్టర్ హనుమంతరావు గారు వచ్చినాక, మా జేసీ గారు వీరారెడ్డి గారు వచ్చినాక, మా జేసీ గారు వచ్చిన తర్వాత యాదగిరిగుట్టలో ల్యాండ్ అక్విజిషన్ చేసి ఇరవై ఎకరాలు మొన్న ప్రపోజల్ పంపితే ఇప్పుడు అది ముందు పడుతుంది. మొన్ననే వారం రోజుల కింద ఇక్కడనే పారామెడికల్ సీట్లు, మెడికల్ సీట్లు యాభై యాభై సీట్లు, నర్సింగ్ సీట్లు అరవై సీట్లు, నూట పది సీట్లతోటి కాలేజ్ ఓపెన్ చేసుకొని ఇవాళ ఇక్కడ భువనగిరిలో కాలేజ్ నడుస్తుంది. ఒక్కొక్కటిగా ఇచ్చినటువంటి హామీలే కాకుండా ప్రజా సంక్షేమం కోసం ఇలా ముందుకు పోతున్నాం. పెద్దలు మా అనిల్ కుమార్ రెడ్డి గారి సహకారం, మా సామల సహకారం, వీరేశల సహకారంతో గతంలో మిషన్ భగీరథ వేల కోట్లు దండుకుంటే ఇవాళ జనగామ, ఆలేరు, భువనగిరి నీళ్లు రాని పరిస్థితి ఉంటే పెద్దలు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి సహకారంతో, డిప్యూటీ సీఎం గారి చొరవతోటి మిషన్ భగీరథ ఏదైతే పదహారు కిలోమీటర్ మిగిలిపోయిన పైప్ లైన్ రెండు వందల పది కోట్లు శాంక్షన్ చేసుకున్న ఘనత యాదాద్రి భువనగిరి జిల్లాది, మా జిల్లా వాళ్ళది. మీ అందరి సహకారంతో ఇది ప్రజాపాలన. ఈ ప్రజాపాలన ద్వారా ఒక్కొక్కటిగా అడుగులు వేసుకుంటూ పోతున్నాం. ఒక్క సంవత్సరంలో నాకే అనిపిస్తుంది ఎన్ని చేసినామా అనిపిస్తుంది.
ఇదంతా ప్రజలు ఇచ్చినటువంటి చొరవ. పదేళ్ళు విసికి వేజారీలు తల్లి సోనియమ్మ మిగులు బడ్జెట్ వస్తే వాళ్ళ కుటుంబం బాగుపడదు తప్ప ఎక్కడ కూడా ప్రజలకు ప్రజాపాలన అందలే. అందుకే గౌరవ ముఖ్యమంత్రి ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. పేదోడికి గూడు గుడ్డ నీడ ఉండాలని చెప్పి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా ఒక్క సంవత్సరంలో కట్టిస్తామని చెప్పి మాట ఇచ్చిండు. అది మా గౌరవ కలెక్టరు నిన్న నుంచే ప్రారంభించిండు. ఏదైతే ప్రజాపాలన ఇచ్చినటువంటి దరఖాస్తులు ప్రతి ఇంటికి వచ్చి వాళ్ళకి ఇల్లు జాగా ఉందా, వాళ్ళ కట్టుకునేటువంటి ప్లేస్ ఉందా, ఒక్కొక్కటిగా ఐడెంటిఫై చేసి తప్పకుండా అర్హులందరూ కూడా మూడు వేల ఐదు వందల ఇళ్లకు గాను ఇంకా వెయ్యి ఇళ్ళు ఇంకా నియోజకవర్గానికి ఈ యాదాద్రి భువనగిరి తెస్తామని చెప్పి మీరు ఆ సర్వే సమయంలో ఏదైతే ఇళ్ల కోసం అప్లై చేసుకున్న వాళ్ళు మా అధికారులు వచ్చినప్పుడు తప్పకుండా అక్కడ ఉండి వాళ్ళ స్థలాన్ని చూపించినట్టయితే మొదటి దశనే వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కూడా కట్టిస్తామని చెప్తున్నాం. ఇంటి మంచి ప్రోగ్రాంలు చేసుకుంటూ, ఒకవైపు అప్పులు తీర్చుకుంటూ, ఒకవైపు అభివృద్ధి చేసుకుంటూ, ఒకవైపు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్నాం. కాబట్టి నిజంగా కూడా ఈ నెలలో యాదాద్రి భువనగిరి జిల్లాను చూస్తే చాలా మార్పులు జరిగినాయి. గౌరవ కలెక్టర్ గారు, గౌరవ జేసీలు ఇద్దరు వచ్చిన తర్వాత, ఆర్డీఓ గారు వచ్చిన తర్వాత నన్నే అడుగుతున్నారు ఏం చేద్దామని. అంటే ప్రజాపాలనలో ప్రజాప్రతినిధులే కాదు, అధికారులు కూడా భాగస్వామ్యమై ఈ ప్రజాపాలనను సక్సెస్ చేస్తున్న దాంట్లో మీ అధికారుల పాత్ర కూడా గణనీయంగా ఉంది. మీ చొరవతోటి, మీ సహకారంతో యాదాద్రి భువనగిరి జిల్లా తెలంగాణలో రోడ్డు మోడల్ ఉండాలి. ఇంకా మీ సహకారంతో, గౌరవ మంత్రుల సహకారంతో, రాష్ట్ర ముఖ్యమంత్రి సహకారంతో యాదాద్రి భువనగిరి జిల్లాను ఇంకా అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ, ఇంకా చాలా విషయాలు చెప్పేది కానీ చాలా మంది లేట్ అయింది వెళ్ళారు కాబట్టి మా పెద్దలు చెప్పిన విషయాలు మీ అధికారుల చొరవతోటి నిజంగా కూడా ఈ విజయోత్సవాలు ఇంత ఘనంగా నిర్వహించినటువంటి మా గౌరవ కలెక్టర్లకు, అధికారులకు, మీడియా మిత్రులకు, స్థానిక ప్రజాప్రతినిధులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా లాండ్ ఆర్డర్ విషయంలో కూడా గతం కంటే మా డీసీపీ గారు వచ్చిన తర్వాత ఒక చక్కగా పరిపాలన జరుగుతుంది. అడ్మినిస్ట్రేషన్ కానీ, ఇక్కడ లాండ్ ఆర్డర్ కానీ, ప్రజాపాలన మీ అందరి సహకారంతో జరుగుతున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక్కసారి ఇంత పెద్ద ఎత్తున విజయోత్సవాలు నిర్వహించినటువంటి మా అధికారులకు, సహకరించిన మిత్ర బృందానికి పేరు పేరున ధన్యవాదాలు. జై congress. Thank you.
ధన్యవాదాలు సార్.